Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ అంటే ఒక ఉద్యమ ప్రజలు, అంటే తెలంగాణ సాయుధ పోరాటం నుంచి చూసుకున్నా కూడా ఇక్కడ ప్రజలు ఏంటంటే ఒక లాయల్టీ గల వ్యక్తులు. ఇప్పుడు కేసీఆర్ అలాంటి ఉద్దండుల నాయకుల పార్టీని కానీ లేకపోతే పథకాలను కానీ చూసి ఓటైన పరిస్థితి. సో ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి పథకాలు జగన్మోహన్ రెడ్డికి గెలిపించే ఆస్కారం ఉందంటారా?
లేదండి. అక్కడ ప్రజలు ఎప్పుడైనా ఏం కోరుకుంటారంటే పథకాలు, నువ్వు చేసే సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే, నువ్వు ఇచ్చే పెన్షన్ స్కీమ్స్ డబ్బులు పంచడం ఇంకొక ఎత్తు అయితే, నిర్బంధం అనేది తప్పండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ ఒక దగ్గర వచ్చి కూర్చుంటున్నాము, మనకు ఒక గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చి మీ జర్నలిస్టులు ఈ ప్రాంతానికి రాకూడదంటే మనకు కోపం వచ్చేస్తుంది వెంటనే. ఈ ప్రపంచంలో ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు, మన భారతదేశంలో ఆ స్వేచ్ఛ మనకు ఉంది, మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. ఈ రాజ్యాంగ హక్కులు ఎప్పుడైతే కాలు రాయటం మొదలు పెడతారో వాళ్ళ పతనానికి నాంది అది. నువ్వు ఎన్నన్నివి సంక్షేమ పథకాలే కరెక్ట్గా ఇచ్చే ఉద్దేశమే ఉండుంటే కేసీఆర్ ఓడిపోకూడదు. సింగరేణి ఎన్నికల్లో సింగరేణి వాళ్ళకి చేసినటువంటి దాంట్లో కేసీఆర్ చేసినటువంటి విషయాలు చూసుకుంటే సింగరేణి కొంత బాగానే చేసిండు, అంటే ఇంకో దగ్గర నష్టపెట్టినా కూడా ఇక్కడ బాగానే చేశాడు. ఎందుకు గెలవలేకపోతున్నా అంటే నిర్బంధం అనేది ఒకటి ఉంది వీళ్ళ దృష్టిలో. అంటే మేము చెప్పిందే నడవాలి, మేము చెప్పిందే శాసనం అనుకుంటట్టయితే
కానీ ఎమ్మెల్యేల మీద కూడా వ్యతిరేకత ఉందని అనుకోవచ్చా ఏపీలో?
డెఫినెట్గా అండి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను మారుస్తున్నారు, అటు పవన్ కళ్యాణ్ చెప్తున్నారు ఎమ్మెల్యేలను మార్చడం కాదు జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలని చెప్పేసి, నిజమే అంటారా అట్లా?
డెఫినెట్గా అండి. అది ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరు మాట్లాడిస్తున్నారు అసలు? ఇక్కడ తెలంగాణలో మాట్లాడిచ్చారు ఎవరైనా? ఇప్పుడు కూడా అసెంబ్లీలో మీరు చూడండి, తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడితే ఆ ఇద్దరే మాట్లాడతారు, మూడో ఆయన రాడు. మిగతా వాళ్ళకి సబ్జెక్ట్ నిలబెట్టి అడగమనండి, మనకు పావు గంట టైం ఇవ్వనండి, నేను 10 క్వశ్చన్లు అడుగుతాను, 10కి ఆన్సర్ ఇవ్వనండి ఎమ్మెల్యేలని. సినిమా లేదు వాళ్ళకి, అంటే వాళ్ళ సబ్జెక్టులోకి వెళ్ళిచ్చే అవకాశం వాళ్ళకి లేదు. అట్లే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎమ్మెల్యేలు స్వతహాగా పనిచేసే పరిస్థితి లేదు. లేనప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే ఒక ఎమ్మెల్యే అసమర్థుడైన ఎమ్మెల్యే మనకెందుకు అనుకుంటారు.
ఓకే
రెండోది, ప్రభుత్వం మీద ఆల్రెడీ ఎందుకు వ్యతిరేకత అంటే జగన్ గారు పెట్టినటువంటి అక్కడ ఆ సంక్షేమ పథకాలను ఆయన ఫీల్ అవుతున్నాడు. విద్యాదీవెన తీసుకోండి, ఇది అట్టర్ ఫ్లాపు. విదేశీ విద్యను అట్టర్ ఫ్లాపు. అంటే అవన్నీ ఏరియర్స్ ఉన్నాయి. ప్రతి ఆయన పేమెంట్ చేయాల్సిన 1 year late payment చేస్తున్నాడు. రెండు, అప్పులు తీసుకొచ్చినంత కాలం అప్పులు తీసుకురావటం వీళ్ళ అసలు వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళ మూర్ఖత్వం ఏంటంటే వీళ్ళని సంపద ఎట్లా పెంచుకోవాలో తెలిసే ఆలోచనలు చేయకుండా ఎంతసేపు అప్పులు పట్టుకొచ్చి మేము చేస్తున్నాం అంటే నువ్వు చేసేది అప్పులు పట్టుకొచ్చి? సిక్స్త్ జెండర్ కూడా చేస్తాడు ఆ పని, సిక్స్త్ జెండర్ చేస్తాడు ఆ పని, నువ్వు చేసేది ఏంది? అప్పులు పట్టుకొచ్చి అసమర్థులు చేస్తారు ఆ పని, అప్పులు తీసుకొచ్చి చేస్తాడు. నువ్వు కొత్త సంపద సృష్టించేసి నీ తొడగొట్టి చెప్పాలని నేను ఈ 1,00,000 కోట్లు సంపాదించిన ఈ పని చేసిన అని చెప్తే నువ్వు మొగోడు అవుతావు.
ఓకే.
ఈ అసమర్థత వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చేసేసి రాష్ట్రాలను బస్సు పట్టిస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు లోకేష్ గారి యువకులం పాదయాత్ర సభ అంటే ఆ పాదయాత్ర సక్సెస్ ఆ ఫెయిల్ అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా ఏంటంటే ఒక పాదయాత్ర చేసినప్పుడు ప్రజలు కొంత ఆదరణ చూపిస్తారు ఎలాంటి వాడికైనా సరే. ఎందుకంటే ప్రజలకి ఎప్పుడైతే పాదయాత్రకి వెళ్తే సమస్యలు తెలుస్తాయి, స్థానికంగా ఉండే సమస్యలు తెలుస్తాయి కాబట్టి ఇది. అయితే తెలుగుదేశం పార్టీని కాపాడేది మాత్రం భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ఏ డెఫినెట్గా.
ఓకే, ఎట్లా మీరు?
ప్రజాదరణ అనేది ఎప్పుడైనా ఏమనిపిస్తుంది అంటేనండి, ఒక్కొక్క పార్టీకి ఒక ఐకాన్ ఉంటాడండి. తెలుగుదేశం పార్టీకి chandrababu naidu ఉన్నంతసేపు ఆయన ఐకాన్ లాగా ఉంటాడు. బాలకృష్ణ సినిమా నటుడిగా ఆదరిస్తారు.
మరి లోకేష్ పరిస్థితి?
లోకేష్ని ఒక రాజకీయ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడటానికి ఇష్టపడరు.
ఓకే.
కొన్ని ఉంటాయి. ఇప్పటిదాకా మీరు లెక్కేసుకోండి, మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలు అప్పటి నుంచి చూసుకున్నా కూడా ఏ ముఖ్యమంత్రి కొడుకు మళ్ళీ ముఖ్యమంత్రి కాలే.
జగన్మోహన్ రెడ్డి అయినాడు.
జగన్మోహన్ రెడ్డి విడిపోయిన తర్వాత గ్యాప్ వచ్చింది, వేరే పార్టీ పెట్టుకుని వేరే బిల్డప్ చేసుకున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఆయనకు వారసత్వ సంపదలాగా రాలే అది. తండ్రి కాగానే టక్కన వచ్చి కొడుకు జాయిన్ కాలే.
ఓకే.
అందుకని మనకు సంప్రదాయం ఉంది అక్కడ. ఆ సంప్రదాయాన్ని కంటిన్యూ అవుతుంది ఎప్పటికైనా. బట్ ఆ Jr NTR వచ్చేస్తే ఆ పార్టీ జవసత్వాలు కానీ ఆ పార్టీ ఊపు కానీ వేరే ఉంటుంది. బట్ ఆ అబ్బాయి ఇంకా రాజకీయాలకి అతని సినిమాల్లో చాలా బిజీగా ఉంటున్నాడు కాబట్టి ఆయనకు కొంత టైం ఉంది ఇంకా. బట్ ఇంకా ఇంకో టర్మ్ chandrababu naidu గారు చేసిన తర్వాత ఆ టర్మ్కి ఆ Jr NTR వస్తే ఆ పార్టీ బాగా స్థిరపడిపోద్ది మళ్ళీ.
కానీ chandrababu naidu అరెస్ట్ విషయంలో కూడా Jr NTR స్పందించని పరిస్థితి.
ప్రతిదీ బహిరంగ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీరు Jr NTR రాజకీయ నాయకుడు కాదండి, ఆయన సినిమా ఇండస్ట్రీ వ్యక్తి. అంటే chandrababu naidu అరెస్ట్ కాగానే పర్సనల్గా వంద మాట్లాడుకుంటారు వాళ్ళు, బంధువులే కాబట్టి. అంటే పబ్లిక్ వచ్చి చెబితేనే కరెక్టా? అది కాదు. Jr NTR తాను ఎప్పుడు మాట్లాడాలన్న విషయంలో తనకు ఒక ఐడియా ఉంది, ఒక అవగాహన ఉంది, తను మాట్లాడుతూనే ఉంటాడు ఫోన్లో. ఇప్పుడు దాకా chandrababu naidu గారితో మాట్లాడలేదని మీరు అనుకుంటున్నారా? అది తప్పది. ఏ బాలకృష్ణ గారితో మాట్లాడ్డా ఏమైందని ఆ రోజు వాళ్ళు మాట్లాడుకోకుండా ఉంటారా? బంధువులండి వాళ్ళు. మనం బయట చూసే కోణం ఏంటంటే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే చంద్రబాబు నాయుడుకు ఆ అరెస్ట్ జరగగానే ఒక 10 మంది స్టేట్మెంట్లో 11 స్టేట్మెంట్లో ఉండాలి అయింది అనుకుంటారు. అది అసలు అది కాదు. అది మరి మీరు జూనియర్ ఎన్టీఆర్ని ఒక సినిమా యువతారు, అతను ఎప్పుడు మాట్లాడాలో తనకు తెలుసు.
ఓకే.
అది అట్లా నేను తను భుజాన్ని వేసుకోవట్లే. అతను డెఫినెట్గా తను chandrababu naidu గారితో పరామర్శించి మాట్లాడటం జరిగి ఉంటుంది నాకు తెలిసి. డెఫినెట్గా వాళ్ళకి అన్ని చూసుకోవడానికి బాలయ్య బాబు ఉన్నాడు కదా వాళ్ళకి.